నామినేషన్ల తొలి రోజు నుంచే భాజపా అభ్యర్థులు రంగంలోకి దిగుతున్నారు. Raghunandan Rao, ఈటల రాజేందర్, డీకే అరుణ ఇవాళ నామినేషన్లు వేయనున్నారు. భాజపా పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు ఇందుకు హాజరు కానున్నారు. ర్యాలీలు, సభలతో అట్టహాసంగా నామపత్రాల దాఖలు చేసేలా కమలదళం కార్యాచరణ సిద్ధం చేసింది.
తొలి రోజే నామినేషన్ వేసేందుకు భాజపా అభ్యర్థులు సన్నద్దమయ్యారు. ఇవాళ మెదక్ అభ్యర్థి Raghunandan Rao, మహబూబ్ నగర్ అభ్యర్థి డీకే అరుణ, మల్కాజ్గిరి అభ్యర్థి ఈటెల రాజేందర్ నామపత్రాలు దాఖలు చేయనున్నారు. ఉదయం 11:30కు ముహూర్తం ప్రకారం Raghunandan Rao నామినేషన్ దాఖలు చేయనున్నారు. గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్తో పాటు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇందుకు హాజరు కానున్నారు. అనంతరం సాయంత్రం 4 గంటలకు మెదక్లో భారీ ర్యాలీ చేపట్టనున్నారు. మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ ఉదయం 11 గంటలకు మేడ్చల్ కలెక్టరేట్లో నామినేషన్ వేయనున్నారు. కేంద్ర మంత్రులు హర్దీప్ సింగ్ పూరి, కిషన్ రెడ్డి ఉదయం 8 గంటలకు శామీర్పేటలోని ఈటెల నివాసంలో సమావేశం అనంతరం ర్యాలీగా వెళ్లనున్నారు. మహబూబ్నగర్ అభ్యర్థి డీకే అరుణ నామినేషన్ కార్యక్రమంలో భాజపా పార్లమెంటరీ బోర్డు సభ్యులు లక్ష్మణ్ పాల్గొనున్నారు. భాజపా రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రేపు సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేయనున్నారు. కిషన్ రెడ్డి నామినేషన్ కు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఇవాళ సాయంత్రమే హైదరాబాద్ రానున్న రాజ్నాథ్ సికింద్రాబాద్ సిక్ విలేజ్ లోని జువెల్ గార్డెన్లో మాజీ సైనిక ఉద్యోగులతో సమావేశం కానున్నారు. కిషన్ రెడ్డితో పాటు ఖమ్మం అభ్యర్థి తాండ్ర వినోద్రావు నామినేషన్ కు సైతం రాజ్నాథ్ సింగ్ హాజరు కానున్నారు. 22న జహీరాబాద్ అభ్యర్థి బీబీ పాటిల్ నామినేషన్ కు మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. చేవెళ్ల అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి, నల్గొండ అభ్యర్థి సైదిరెడ్డి నామినేషన్ దాఖలు కార్యక్రమాల్లో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ పాల్గొనున్నారు. మహబూబాబాద్ అభ్యర్థి సీతారాం నాయక్ నామినేషన్ కు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు రానున్నట్లు భాజపా వర్గాలు తెలిపాయి. ఈ నెల 23న భువనగిరి అభ్యర్థి బోర నర్సయ్యగౌడ్ నామినేషన్ వేయనున్నారు. 24న పెద్దపల్లి అభ్యర్థి గోమాస శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఇందుకు కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఆ తరువాత వరంగల్ అభ్యర్థి ఆరూరి రమేష్ నామినేషన్ కార్యక్రమంలోనూ ఆయన పాల్గొనున్నారు. ఆదిలాబాద్ అభ్యర్థి గోడం నగేష్ నామినేషన్ దాఖలు కోసం ఛత్తీస్గఢ్ సీఎం శ్రీవిష్ణు దేవుసాయి రానున్నారు. హైదరాబాద్ అభ్యర్థి మాధవీలత నామినేషన్ దాఖలు కార్యక్రమంలో కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ హాజరు కానున్నారు. 25న కరీంనగర్ అభ్యర్థి బండి సంజయ్ నామినేషన్ కు గుజరాత్ సీఎం భూపేంద్ర పాటిల్ పాల్గొనున్నారు. నిజామాబాద్ అభ్యర్థి ధర్మపురి అరవింద్ నామినేషన్ దాఖలు కోసం కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్, నాగర్ కర్నూల్ అభ్యర్థి పోతుగంటి భరత్ నామినేషన్ కోసం గుజరాత్ సీఎం భూపేంద్ర పాటిల్ హాజరు కానున్నారు. నామినేషన్ దాఖలు ప్రక్రియను అట్టహాసంగా చేయాలని భాజపా రాష్ట్ర నాయకత్వం కార్యాచరణ సిద్ధం చేసింది.